హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈరోజు pawankalyan గారు assembly లో మీడియా పాయింట్ వద్ద ప్రతిపక్ష హోదాపై ysrcp పార్టీని ప్రశ్నించడం జరిగింది. పదకొండు సీట్లు వచ్చిన ysrcp పార్టీ ప్రతిపక్ష హోదా అడగటం ఏంటి? ysrcp పార్టీ కన్నా ఎక్కువగా మాకు ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి, రాష్ట్రంలో అతిపెద్ద పార్టీ మాది, యాక్చువల్గా మేము అడగాలి ప్రతిపక్ష హోదాని, మీరు అడగటం ఏంటి అని ఆయన pawankalyan గారు ప్రశ్నించారు. మేం కూడా ఆహ్వానిస్తున్నాం. చంద్రబాబుపై, అధికార పార్టీపై మీరు ప్రతిపక్ష హోదా తీసుకుని ప్రజా సమస్యలపై పోరాడడానికి మీరు సిద్ధమా? మీకు దమ్ము ధైర్యం ఉంటే కూటమి నుండి బయటొచ్చి ప్రతిపక్ష హోదా ఉన్న మీరు ప్రతిపక్ష పార్టీగా రాష్ట్రంలో ప్రజా సమస్యలపై మీరు assembly లో మీరు మాట్లాడగలరా? మీకు ఆ దమ్ముందా? మీరన్నట్లు మీదే మీ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పార్టీ, ఎక్కువ సీట్లు వచ్చిన రెండో అతిపెద్ద పార్టీ కాబట్టి assembly లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ అన్నది ఒకటి ఉండాలి. కానీ మీరు రెండు చేతులు పైకెత్తేసి నేను ప్రజా సమస్యలపై పోరాడలేను, నాకు అధికారం పైన యా ఉంది, అధికారం పైన మోజు నాకు ఉంది కాబట్టి నేను ప్రభుత్వంలో చేరిపోయి కూటమి పార్టీలో సభ్యుడిగా, ఉప ముఖ్యమంత్రిగా, నేను డిప్యూటీ సీఎంగా ఉన్నాను, మంత్రి పదవి తీసుకున్నాను అని మీరు ప్రజల ముందు ఒప్పుకోవాలి. మీరన్నట్లు ప్రతిపక్ష హోదా రెండో అతిపెద్ద పార్టీకే ఇవ్వాలి. ప్రజా సమస్యలపై మీరు పోరాడడానికి మీరు సిద్ధమా? ప్రతిపక్ష హోదా మీరు తీసుకుని ఆ రాష్ట్రంలో అతిపెద్ద ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీగా చంద్రబాబుపై, ప్రభుత్వంపై మీరు ప్రజా సమస్యలపై పోరాడగలరా? ఆ దమ్ము ధైర్యం మీకుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. నేను ప్రతిపక్ష హోదా తీసుకోలేను అని మీకు అనిపిస్తే మీరు ఇటువంటి మాటలు మాట్లాడనే మాట్లాడకూడదు. వైసీపీని ప్రశ్నించే అధికారం మీకు లేనే లేదు. మీరు అధికార పార్టీలో చేరిపోయారు కాబట్టి మీ మీ తర్వాత స్థానంలో పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ పార్టీ ప్రజా సమస్యలపై మేము మాట్లాడాలంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అప్పుడే మాకు సరైన సమయం ప్రభుత్వం కేటాయిస్తుంది, అధికార పార్టీతో సమానంగా ప్రతిపక్ష పార్టీకి టైం అనేది కేటాయించడం జరుగుతుంది, ప్రజా సమస్యలపై మేము అప్పుడే పోరాడగలము, ఒక సాధారణ ఎమ్మెల్యేగా మాకు టైం కుదరదు, కాబట్టి assembly లో ప్రతిపక్ష పార్టీ లేదు కాబట్టి మాకు ప్రతిపక్ష పార్టీ హోదా మాకు ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అడుగుతూ ఉంది. ఇది న్యాయమా కాదా? మీరు రెండు చేతులు పైకెత్తేస్తేనే కదా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడు. మీకు చంద్రబాబు నాయుడుపై, ప్రభుత్వంపై, ప్రజా సమస్యలపై పోరాడే దమ్ము ధైర్యం లేదు కాబట్టే కదా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడు. మీకు చంద్రబాబుపై పోరాడే దమ్ము ధైర్యం ఉంటే, ప్రజా సమస్యలపై పోరాడే దమ్ము ధైర్యం ఉంటే మీరు కూటమి నుండి బయటొచ్చి ఈరోజు ప్రతిపక్ష హోదా తీసుకుని ప్రజా సమస్యలపై మీరు గలం విప్పండి.
లేకపోతే మీరు సైలెంట్గా ఉండండి అని pawankalyan గారిని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఎందుకంటే వైసీపీ పార్టీ పదకొండు సీట్లు మాత్రమే కాదు, దేశంలోనే ఓడిపోయిన పార్టీలలో నలభై శాతం ఓట్లు వచ్చిన అతి పెద్ద పార్టీ వైసీపీ పార్టీ. ఏ స్టేట్లో కూడా నలభై శాతం ఓట్లు వచ్చి ఓడిపోయిన పార్టీ అంటూ ఏది కూడా లేదు. కాబట్టి ఆ విషయం కూడా మీరు గుర్తించాలి. రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేశారు. జనసేన పార్టీకి కేవలం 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 అంటే కేవలం ఎనిమిది శాతం లోపు మాత్రమే మీకు వేశారు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గర్వం తలకెక్కకూడదు pawankalyan గారు. మీరు ప్రతిపక్ష హోదాలో ఉండి assembly లో మీరు మాట్లాడాలి, కానీ మీరు మాట్లాడలేదు. మీరు ప్రభుత్వంలో చేరిపోయారు కాబట్టి ఈరోజు వైసీపీ పార్టీ మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించండి, మేము ప్రజా సమస్యలపై పోరాడతాము అని అంటున్నారు. ఖచ్చితంగా ప్రజా సమస్యలపై పోరాడగలిగే ఒక ప్రతిపక్ష పార్టీ assembly లో ఉండాలి. మీరు లేరు కాబట్టే వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా వైసీపీ పార్టీ అడగటం కాదు, ఈరోజు ప్రజలు కూడా వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి. pawankalyan అధికార పార్టీలో ఉన్నాడు, pawankalyan ప్రజా సమస్యలపై మాట్లాడలేడు, చంద్రబాబును ఎదిరించలేడు, చంద్రబాబును ఎదిరించి ప్రజా సమస్యలపై పోరాడే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్కి లేదు అని ప్రజలు అనుకుంటున్నారు. మీకు అలా ఉంది అనుకుంటే ప్రజా సమస్యలపై పోరాడడానికి ప్రజలందరి తరఫున నేను welcome చెప్తున్నాను. ఓకేనా సార్? మీరు assembly కి రండి, మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతిపక్ష పార్టీగా మీరు assembly లో కూర్చోండి, ప్రజా సమస్యలపై మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ప్రజల తరఫున మీరు పోరాడండి అని మిమ్మల్ని అడుగుతున్నాం. అలా మేము పోరాడలేము అన్నప్పుడు వైసీపీ పార్టీని మీరు నిందించే హక్కు లేదు. వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని చెప్పే అధికారం కూడా మీకు లేదు. కంపల్సరిగా రాష్ట్రంలో assembly లో ప్రతిపక్ష హోదా ఏదో ఒక పార్టీకి ఇవ్వాలి. సెకండ్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి థర్డ్ పార్టీగా వైసీపీ పార్టీకి ప్రత్యేక హోదా ఇవ్వటంలో తప్పు లేదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.